కరెక్ట్గా 18 ఏళ్ల క్రితం ఇదే రోజున sekhar kammula డైరెక్ట్ చేసినటువంటి గోదావరి సినిమా రిలీజ్ అయింది. sekhar kammula అనగానే అందరికీ టక్కున గుర్తొచ్చేది ఆనంద్ సినిమా. చాలామంది అనుకునేది ఏంటంటే అదే ఆయన మొదటి సినిమా అనుకుంటారు. బట్ ఆనంద్కి 4 ఏళ్ల ముందే sekhar kammula డాలర్ డ్రీమ్స్ అనేటువంటి ఒక సినిమాని తీశారు. ఆ సినిమా కమర్షియల్గా గొప్ప విజయం సాధించకపోయినా కానీ బెస్ట్ డెబ్యూ డైరెక్టర్గా sekhar kammulaకి నేషనల్ అవార్డుని తెచ్చిపెట్టింది. ఇక ఆనంద్ సినిమా ఏమిటి, దానికి ఎంతటి రెస్పాన్స్ వచ్చింది, ఎన్ని అవార్డులు వచ్చినాయి అన్నది అందరికీ తెలిసిందే. ఆనంద్ సక్సెస్ తర్వాత sekhar kammula తీసిన మూడో సినిమా గోదావరి. గోదావరి మేకింగ్ టైంలో ఒకసారి sekhar kammulaని కలిసినప్పుడు సార్ కథ ఏంటి అని అడిగితే ఆయన చెప్పారు, ఇలా ఇలా ఉంటుందండి కథ అని. అది విన్నప్పుడు నాకు వెంటనే అక్కినేని నాగేశ్వరరావు నటించినటువంటి అందాల రాముడు సినిమా గుర్తుకొచ్చింది. అక్కినేని నాగేశ్వరరావు లత జంటగా బాపు తెరకెక్కించినటువంటి ఆ సినిమా కూడా దాదాపుగా ఇలాగే సాగుతుంది. అంటే గోదావరి ప్రయాణము లాంచీలో, అలాగే ఆ చివరికి క్లైమాక్స్ భద్రాచలంలో జరగడము. ఇది నేను sekhar kammula గారితో చెప్పినప్పుడు అవునండి నిజమే, నేను ఈ కథ రాసుకున్న తర్వాత దీనిని అందాల రాముడు పద్ధతిలోనే ఆ ఫార్మాట్లోనే తీస్తే బాగుంటుంది అనిపించింది, నేను కూడా అలాగే తీయబోతున్నాను అని చెప్పారు. నాకు కూడా అందాల రాముడు పర్సనల్గా భలే ఇష్టమైన సినిమా. నేను ఇంటర్మీడియట్ చదువుతున్న రోజుల్లో అప్పటికి బహుశా సెకండా థర్డ్ ఫోర్త్ రిలీజో నాకు తెలియదు కానీ కృష్ణకిషోర్ థియేటర్లో మార్నింగ్ షోస్ వేస్తున్నారు. ఓ రోజు కాలేజీ ఎగ్గొట్టి మార్నింగ్ షోకి వెళ్ళిపోయాను. వెళ్ళేసరికి సినిమా మొదలైంది. సినిమా అంతా చూసిన తర్వాత అరే ఎంత అద్భుతమైన సినిమా, ఎంత గొప్పగా ఉంది అనిపించింది. నాకు ఆ సినిమా ఎంత నచ్చింది అంటే మర్నాడు పొద్దున్నే సినిమా ఫస్ట్ నుంచి చూడాలని మళ్ళీ కాలేజీ ఎగ్గొట్టి వెళ్ళాను. వెళ్ళేసరికి సినిమాలో థియేటర్లో కూర్చున్నాను. నేను ముందు రోజు జస్ట్ మిస్ అయింది టైటిల్స్ మాత్రమే అని అర్థమైంది. ఎదగడానికి ఎందుకురా తొందర అనే పాటతోనే సినిమా మొదలైంది కాబట్టి సినిమా నేను ముందు రోజు పెద్ద మిస్ అయిందేం లేదు. అయినా కానీ నచ్చిన సినిమా కాబట్టి రెండో రోజు కూడా నేను ఎంజాయ్ చేస్తూ చూశాను. అలాంటి అందాల రాముడు కమర్షియల్గా సక్సెస్ కాలేదనగానే నేను కొంచెం ఆశ్చర్యానికి లోనయ్యా. ఏంటి ఇంత చక్కటి సినిమా కమర్షియల్గా ఆడలేదా అనిపించింది. బట్ ఇప్పుడు sekhar kammula అదే ఫార్మాట్లో అదే లైన్లో ఒక సినిమా తీస్తున్నారంటే ఇది ఎలా ఉంటుందో అనేటువంటి చిన్న సందేహం కూడా కలిగింది. ఎట్ the same time అంటే ఈ తరానికి నచ్చేట్టుగా ఆనంద్ సినిమాని తీసిన sekhar kammula గోదావరిని కూడా ఖచ్చితంగా బాగా తీస్తారని చెప్పి నేను నమ్మాను. అలా అనుకున్నట్టుగానే గోదావరి సినిమా రిలీజ్కి ముందు మంచి హైప్ వచ్చింది. పాటలు అయితే సూపర్ డూపర్ హిట్, సినిమా కూడా అత్యద్భుతంగా తీశారు ఆయన. కానీ దురదృష్టకరం ఏంటంటే పెరిగిన బడ్జెట్, sumanthకి ఆ టైంకి అంత మార్కెట్ లేకపోవడం వల్ల ఆ సినిమా కమర్షియల్గా సక్సెస్ కాలేదు. అంటే బహుశా ప్రొడ్యూసర్కి ఏమైనా బ్రేక్ ఈవెన్ వచ్చిందేమో తెలియదు కానీ సినిమానైతే సూపర్ హిట్ కేటగిరీ కానీ హిట్ కేటగిరీలో కానీ వేయడానికి ఆస్కారం లేకపోయింది. కానీ ఆ సినిమాకి అవార్డుల పంట పండింది. ఆనంద్ సినిమాకి సెకండ్ బెస్ట్ ఫిలింగా నంది అవార్డు వచ్చింది. అలాగే గోదావరి కూడా సెకండ్ బెస్ట్ ఫిలింగా అవార్డు వచ్చింది. sekhar kammula బెస్ట్ డైరెక్టర్గా అవార్డు అందుకున్నారు. అలాగే ఆ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించినటువంటి vijay kumar చిల్లంకుర్తి బెస్ట్ సినిమాటోగ్రఫర్గా నంది అవార్డుకి ఎంపికయ్యారు. బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్గా రాధాకృష్ణ నంది అవార్డు అందుకున్నారు. అలాగే అందంగా లేనా అనేటువంటి పాట పాడిన సునీత కూడా బెస్ట్ ఫీమేల్ ప్లేబ్యాక్ సింగర్గా నంది అవార్డు అందుకుంది. గోదావరి సినిమాకు సంబంధించి ఇంకొక చిత్రమైన విషయం ఏమిటంటే అందులో ఒక స్ట్రీట్ డాగ్ ఉంటుంది. అది తన మనసులోని భావాలను అప్పుడప్పుడు వ్యక్తం చేస్తుంటుంది. ఆ వ్యక్తం చేసే క్రమంలో దానికి వాయిస్ ఇచ్చింది దర్శకుడు శేఖర్ కమ్ములే. ఇక గోదావరి సినిమాని ప్రముఖ నటుడు హర్నాథ్ గారి అల్లుడు gvg raju నిర్మించారు. ఇంకొక విశేషం ఏంటంటే ఆనంద్ సెకండ్ బెస్ట్ ఫిలింగా నంది అవార్డు అందుకుంది. గోదావరి సెకండ్ బెస్ట్ ఫిలింగా నంది అవార్డు అందుకుంది. ఆ తర్వాత sekhar kammula డైరెక్ట్ చేసినటువంటి హ్యాపీ డేస్ సినిమా కూడా నంది అవార్డుల కేటగిరీలో సెకండ్ బెస్ట్ ఫిలింగా నంది అవార్డుని ఎంపికయింది. అంటే శేఖర్ కమ్ములకి అతను డైరెక్ట్ చేసిన 3 సినిమాలకి వరుసగా ఆ కేటగిరీలో అవార్డు రావడం అన్నది విశేషం. ఆల్ డ్రీమ్స్తో మొదలైనటువంటి sekhar kammula కెరియరు ఇప్పుడు kubera దాకా సాగింది. kubera సినిమా గురించి మనకు తెలుసు. dhanush ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి ఆ సినిమా జాతీయ స్థాయిలో రిలీజ్ కాబోతోంది. అందులో nagarjuna కూడా ఒక కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి dollar dreams to Kubera, Sekhar Kammula direct చేసింది kubera 10వ సినిమా అంతే. 24 ఏళ్ల కెరియర్లో sekhar kammula చేసింది 10 సినిమాలే అయినా కానీ ఆయన తీసే ప్రతి సినిమా కూడాను ఒక కమిట్మెంట్తో, కన్విక్షన్స్తో తీస్తారు. కాబట్టి ఆయన బెస్ట్ డైరెక్టర్గా ఎంతోమంది హృదయాల్లో చోటు సంపాదించుకున్నారు. నిజానికి గోదావరి కనుక కమర్షియల్ సక్సెస్ అయ్యుంటే ఆనంద్, గోదావరి తర్వాత ఆయన అలాంటి ఫీల్ గుడ్ మూవీసే మరిన్ని తీసుండేవాళ్ళేమో. ఎప్పుడైతే గోదావరి కమర్షియల్గా సక్సెస్ కాలేదో ఆయన ఏంటంటే ఇది కాదు, కమర్షియల్గా కూడా విజయం సాధించడం అనేది ఇండస్ట్రీలో కొనసాగాలంటే అవసరమో అని భావించి హ్యాపీ డేస్ లాంటి యూత్ఫుల్ మూవీ తీశారు. దాన్ని కూడా ఎక్కడ వల్గారిటీకి చోటు ఇవ్వకుండా చక్కగా తెరకెక్కించి యూత్ని అట్రాక్ట్ చేసే సినిమాలు ఇలా కూడా తీయొచ్చు అని చెప్పేసి నిరూపించుకున్నారు. గోదావరి సినిమాని చూసి ఉంటే సరే, ఎవరైనా చూడకపోయి ఉంటే మాత్రము టీవీలో వచ్చినప్పుడు కానీ లేదంటే ఏదన్నా ఓటీటీలో కానీ అది లభ్యమైతే తప్పకుండా చూడండి. మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది.